ఓం భగిని బాగోగిని భగవాసిని దినకర దినకరయే ఆవాహయామి ఆవాహయామి అనగానే ఆ దయ్యం వస్తుంది. దయ్యం వచ్చి ఇలా అంటుంది, హా హా హా, నీవు నన్ను ఏమీ చేయలేవు, ఎందుకు ఇంత ప్రయత్నిస్తున్నావు, వెర్రిదానివా అని ఆ దయ్యం ఆ మాంత్రికురాలకు చెబుతుంది. ఏంటి, నేను నిన్ను ఏం చేయలేనా? ఎందుకలా అన్నా? నేను తలుచుకుంటే నిన్ను ఏదైనా చేయగలను, కానీ నేను నిన్ను ఏమీ చేయలేకుండా వదిలేస్తున్నాను. ఎందుకంటే నీవు అమర ప్రేమికురాలవు. గతంలో నీకు నీ ప్రేమ దక్కలేదని ఇలా చేస్తున్నావని కూడా నాకు తెలుసు. కానీ గతంలో ఏం జరిగిందో అనే విషయం నీకు పూర్తిగా తెలియదు. అవునా? నాకు గతంలో జరిగిన విషయం నీకెలా తెలుసు? అస్సలు నాకు అర్థం కావట్లేదే. నేను ప్రతి ఒక్కరిని చూస్తూ వెతుకుతూ అందరినీ అడుగుతున్నాను, నా ప్రేమికుడు ఎవరా అని. నన్ను పెళ్లి చేసుకునే ప్రేమికుడు వస్తే నావాడే అని అనుకుంటున్నాను, కానీ ఎవ్వడూ దొరకట్లేదు. అంతటితో చంపేస్తున్నాను. ఏం చేయగలను ఇంతకన్నా నేను అని అంటుంది ఆ మాయాలేడి దయ్యం. నేను వారిని ఏం చేయకూడదు అంటే వాళ్ళ ఇంటిపైన ఓ స్త్రీ రేపురా అని రాయమనండి. అప్పుడు దాన్ని చూసి నేను రేపు వస్తాను, మళ్ళీ దాన్ని చూసి రేపు వస్తాను. అలా ఎవ్వరిని ఏమీ చేయను. కానీ నాకు ఆ గతంలో జరిగిన విషయాన్ని చెప్పు అంటుంది. హా, చెప్తాను. చెప్పడమేంటి, నీకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తాను. గతంలో నీవు నీ ప్రియుడు ఏం చేశారో అదేవిధంగా నీ ప్రియుడు ఏమయ్యాడో చివరికి చూడు ఇక అని అంటుంది ఆ మాంత్రికురాలు. మాంత్రికురాలు చెప్పిన మాటలు విని చాలా ఆసక్తిగా చూస్తుంది ఆ దయ్యం. తిరగని చోటు లేదు, మీరు చాలా ప్రదేశాలు చాలా గ్రామాలు తిరిగారు. చాలా అద్భుతమైన ప్రేమ మీది ఇద్దరి. అయితే ఒకరోజు నీవు ఏమన్నావో గుర్తుందా? హా, ఇక మన ఇద్దరిది ప్రేమ విషయం ఇంట్లో చెప్తావా లేదా? నేను మాత్రం చెప్పేశాను మా ఇంట్లో. నీకు ఇంకో నిజం చెప్పాలి, నేను అమ్మాయిని కాదు అబ్బాయినే, కానీ అమ్మాయిలా మారాను. కానీ నీవంటే నాకు చాలా ఇష్టం, నీతో బ్రతకాలని ఉంది అని చాలా బాధగా ప్రేమతో చాలా చెబుతుంది. నీవు లేకుండా బ్రతకడం అంటే చాలా కష్టం. ఇక నీవు ఏం చేస్తావో నీకే తెలియాలి, ఇంట్లో చెప్తావా లేదా అని మంచిగా అడుగుతుంది ఆ మాయాలేడి. ఇక నాన్నని ఒప్పిద్దామని ఇంటికి వెళ్తాడు.
అలా బయలుదేరిన మనోడు ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చి ఇలా నాన్నకు అంటాడు, నాన్న ఏమైందిరా, ఇలా వచ్చావు కంగారుగా అని అంటాడు వాళ్ళ కొడుకుకు. అలా ఏం మాట్లాడాలో తెలియక అలాగే నిల్చొని, నాన్న నీకు ఓ నిజం చెప్పాలి, నేను ఒకరిని ప్రేమిస్తున్నాను. అయితే ఆ అమ్మాయి అమ్మాయి కాదు నాన్న, అమ్మాయి యాక్చువల్లీ అబ్బాయి అబ్బాయి కానీ అమ్మాయిలా మొత్తం మారిపోయింది. నేనంటే చాలా ఇష్టం, నేను లేకుండా ఉండలేదు నాన్న, మేమిద్దరం పెళ్లి చేసుకుంటాము, ఏమంటావో అని నీకు అడగడానికి వచ్చాను నాన్న అని చాలా సవివరంగా చెప్తాడు. ఎంత చెప్పినా షాక్ అయ్యి అలాగే నిల్చుంటాడు వాళ్ళ నాన్న. వాళ్ళ నాన్నకి ఏం చేయాలో తెలియక, ఏంట్రా నీవు ఏమంటున్నావు, నీకేమైనా పిచ్చి పట్టిందా, పిచ్చోడివా, ఇలా మాట్లాడుతున్నావేంటి, నీ ఒక అబ్బాయివి, మళ్ళీ అబ్బాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి, నీవు వెర్రివాడవిరా నిజంగా అని కర్రతో కొట్టి గట్టిగా తలకు దెబ్బ తాకిలేటట్టు కొట్టి కొట్టి చంపేస్తాడు. తలకు గట్టిగా దెబ్బ తగలడంతో చనిపోతాడు. ఆవేశంలో చేసిన పనిని చూసి చాలా ఏడుస్తాడు ఆ తండ్రి. చూసావు కదా ఏమైందో చివరికి, అందుకనే అంటాను ఏమీ తెలియకుండా మనము రియాక్షన్ అనేది తీసుకోకూడదు. నీవు ఇలా చేయడం తప్పేనా కాదా?
ఆ మాటలు విన్న ఆ దయ్యం చాలా బాధపడి ఇక ఏం చేయాలో అర్థం కాక ఇలా చెప్పేస్తుంది, నేను తప్పు చేశాను అని చాలా ఏడుస్తూ ఏడుస్తూ, ఇంకా ఏడవకు, ఇక నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు అని అంటుంది. అవును, నేను చాలా తప్పు చేశాను, చాలా మందిని బలి తీసుకున్నాను, ఏంటో బలి తీసుకోవడమే కాకుండా చాలా మందిని చంపేశాను, ఇది నా తప్పే, ఇక ఈ తప్పు జరగకూడదు, ఇక నేను చెప్పిన విధంగా నీవు చేయు అని అంటుంది.
ఇక ఆ రోజు నుండి ప్రతిరోజు ఊరిలో ప్రతిరోజు వచ్చి చూస్తుంది. చూసేసరికి ఇంటిపైన ఓ స్త్రీ రేపురా అని ఉంటుంది. దానితో అది చదివి అయితే రేపు రావాలి అని అన్నమాట. అయితే ఆ రేపు రావాలి అని చూసి దాన్ని చూసి వెళ్ళిపోతుంది. అలా ప్రతిరోజు చూసి వెళ్ళిపోవడంతో ఎవరిని ఏం చేయదు. ఇక అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.